నింపుకొని మా రాష్ట్ర ఖజానాని ప్రజలకు ఖర్చు పెట్టాలని మేము చూడట్లేదు. ఎందుకంటే మీరు ఇంకా ఇంకా ఇంకేం మాట్లాడారంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇప్పటికే అంత చందు కానీ మీరు కానీ చెప్పారు, గడిచిన two thousand nineteen to two thousand twenty four Andhra Pradesh రాష్ట్రాన్ని అప్పులు కుప్పలుగా మార్చినటువంటి పరిస్థితి. ముఖ్యంగా బీసీలు నడ్డిచ్చారు, బీసీ సంక్షేమ పథకాలను తుంగలో దొక్కారు, బీసీలకు sub plan లేకుండా చేశారు.
Okay
అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులు కూడా ఈ ఈ విధంగా ఎన్నో వెల్ఫేర్ పథకాలన్నీ కూడా తీసేసినటువంటి పరిస్థితి.
okay
ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఈ గవర్నమెంట్ లో ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులందరినీ కూడా హక్కును చేర్చుకొని బీసీలకి ఏదైతే వెల్ఫేర్ లో మేము చేయబోతా ఉన్నాం వాటన్నిటిని కూడా ఈరోజు ఆ, మన బడ్జెట్ లో ఖచ్చితంగా ఉండబోతాయని చెప్పేసి కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి ఈ ఏదైతే ఈరోజు బడ్జెట్ ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రవేశపెట్టబోతా ఉందో ఈ బడ్జెట్ ఈ ఐదు సంవత్సరాల యొక్క భవిష్యత్తు నిర్ణయించబోతుందని చెప్పేసి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
okay ఓకే ఇప్పుడు ఒక స్మాల్ బ్రేక్ తీసుకుని మన డిబేట్ అయితే మనం కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు ఒక స్మాల్ బ్రేక్ తీసుకుందాం. స్టే.